Sir will.
Okay.
Okay, we are from the National Council of Dalit Christians. I was the founder and former president. This is our women's coordinator, our new president who took charge today, and our advisor, Father Bosco, and our state president. Now he is the regional vice president for the southern region, and all our committee members, and our treasurer sitting behind. So this is a new body which is now heading NCDC. Our general secretary has just gone out. He will be joining. Okay.
Thank you, sir. Please come and tell me, sir. What is your name?
Thank you very much. I am Dr. E.D. Charles and the President of National Council of Dalit Christian. I have been elected today only as a president for 3 years. So our ambition is to get the Dalit rights for the Dalit Christians from the Union government, for which we are also lodged a case in the Supreme Court.
Muslims.
So it is our main and foremost ambitions and expectation to get and regain our fundamental rights from the union government. Thank you very much.
Thank you, sir. Come on, tell me, sir. Benjamin garu.
నా పేరు ఫాదర్ బోస్కో. నేను విజయవాడలో ఆంధ్ర లయోలా కాలేజీలో ఉన్నాను. నేను ది ఎన్సిడిసికి నేషనల్ అడ్వైజర్ మొదటి నుంచి ఉన్నాను. అప్పుడు స్టార్ట్ ఇప్పుడు 20 సంవత్సరాల ముందు స్టార్ట్ చేశాము, అప్పటి నుంచి ఉన్నాను. దళిత్ క్రిస్టియన్స్కి మేలు చేయటమే ఈ మనకు లక్ష్యం. రిజర్వేషన్ కావాలి. మన దళిత్ క్రిస్టియన్స్ అన్ని దళిత్స్తో ఈక్వల్గా రిజర్వేషన్ కావాలని దానికోసం పోరాటం చేస్తున్నాం. Thank you.
నా పేరు doctor Karra Hanok Benjamin, National Council of Dalit క్రిస్టియన్స్కి national vice president గాను స్టేట్ ప్రెసిడెంట్ గాను ఉన్నాను. దళిత క్రైస్తవులకి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్లో పారాగ్రాఫ్ 3లో దళిత క్రైస్తవులకి ఎస్సీ స్టేటస్ను తీసివేశారు. తిరిగి దానిని ఎస్సీ స్టేటస్ను పునరుద్ధరించాలని ఎస్సీ హోదా కొరకు క్రైస్తవులు అప్పటి నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి రంగనాథ్ మిశ్రా కమిషన్ వేయడం జరిగింది. అలాగే నేషనల్ కమిషన్ వేయడం జరిగింది. ఈ రెండు కమిషన్లు మాత్రమే కాకుండా ఎస్సీ కమిషన్ బూటా సింగ్ గారి ఆధ్వర్యంలో కూడా ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. ఇది సుప్రీంకోర్టులో కేసు జరుగుతున్న తరుణంలో ట్రయల్స్కి వచ్చిన సందర్భంలో ప్రస్తుత మోదీ ప్రభుత్వం మరొక జస్టిస్ బాలకృష్ణ నేతృత్వంలో మరొక కమిషన్ వేయడం జరిగింది. ఈ కమిషన్ కూడా ఎన్సిడిసి తరఫున మేమందరం కూడా దళిత క్రైస్తవుల యొక్క ఈతి బాధల్ని మెమోరాండం రూపంలో సమర్పించడానికి ఈ రాష్ట్రమంతా కూడా దేశమంతా కూడా సన్నద్ధమై ఉన్నాం. మాకు దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ సంస్థ తరఫున దశల వారీగా దేశవ్యాప్తమైన పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
Thank you sir. ఈ రోజున కొత్తగా కమిటీ ఎన్నుకోబడింది కదా సార్, దాంతోపాటుగా ఈ మధ్యకాలంలో కృష్ణమాదిగ గారు అనేక పోరాటాలు చేసి మేము ఏదో సాధించామని ఆయన తెలియజేస్తా ఉన్నారు. మీరు దాని మీద మీ యొక్క స్పందన ఏంటి, ఎలా ముందుకెళ్తున్నారు?
అంటే దళిత క్రైస్తవులకి అనేది దళిత జాతి యావత్తుకు సంబంధించిందండి. ఇది అంటే మాలా మాదిగా మిగిలిన 59 కులాలకు సంబంధించిన విషయం. ఈ వర్గీకరణ అది పూర్తిగా భిన్నమైన సందర్భం. అది మాలా మాదిగల మధ్యలో ఉన్నటువంటి రిజర్వేషన్లో వాటాల సందర్భంలో అది మందకృష్ణ మాదిగ గారి డిమాండ్. అది దానికి దీనికి సంబంధం లేదండి. ఇది హిందూ మాల హిందూ మాదిగ అని ఎవరైతే పెట్టుకుంటున్నారో వారు మాత్రమే ఎస్సీలుగా పరిగణించబడుతున్నారు. అదే కుటుంబంలో నుంచి వచ్చిన మాలా మాదిగలు క్రైస్తవ మాల, క్రైస్తవ మాదిగ లేదా తమిళనాడు క్రైస్తవ పరయ అని ఇట్లా పెట్టుకుంటున్న సందర్భంలో ఎస్సీ హోదా తీసివేసి వాళ్ళని బీసీసీగా పరిగణిస్తున్నారు. బీసీ కేటగరైజేషన్లో సి కేటగరైజేషన్గా పరిగణిస్తున్నారు. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చిన ఆర్డినెన్స్ని మేము కొట్టివేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రత్యేకంగా క్రైస్తవులకి సంబంధించిన పోరాటము. ముఖ్యంగా మాలామాది కులాలకి మత స్వేచ్ఛ కావాలనే యొక్క పూర్తి డిమాండ్ తోటి మేము చేస్తున్నటువంటి పోరాటం అండి ఇది. ఇది మాది రాజ్యాంగబద్ధమైనది, ప్రజాస్వామ్యబద్ధమైనది, కాన్స్టిట్యూషన్ లౌకిక వాదానికి స్ఫూర్తినిచ్చేటువంటి డిమాండ్ మాది.
Thank you sir. Already చాలామంది క్రిస్టియానిటీగా ఉండి కూడా రిజర్వేషన్ పొంది వారికి ఇబ్బంది లేకుండా ముందుకు నడుస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఇప్పుడు మీరు కొంతమంది బయటకు వచ్చి క్రిస్టియానిటీ తీసుకొని ఆ సేవలో కొనసాగుతూ ఉన్నారు. వారికి గవర్నమెంట్ అసలు ఏ విధమైనటువంటి ప్రాతిపదికగా వాళ్ళని తీసుకుంటుంది, వాళ్ళకి అసలు ఏమి కల్పించాలనేది మీ కోరిక?
అంటే క్రైస్తవ మతం తీసుకున్నటువంటి మాలా మాదిగలకు కూడా ఎస్సీలకి ఏదైతే రాయితీలు ఇస్తుందో ప్రభుత్వం, రిజర్వేషన్లు ఇస్తుందో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఇస్తుందో, అటువంటి సామాజిక భద్రత కలిగినటువంటి చట్టాలని క్రైస్తవ మతాన్ని అంగీకరించిన దళితులకు కూడా వర్తింపు చేయాలనేది మా డిమాండ్.
Thank you sir. ఇంకా మీకు దీని మీద ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాటి గురించి వివరాలు ఇవ్వగలరు?
ఇది ప్రభుత్వం కాలయాపన చేయడానికే మరో కమిషన్ ఇస్తుంది అనుకుంటున్నాం. సుప్రీంకోర్టు తీర్పు కూడా మాకు అనుకూలంగా వస్తుందని ఆశాభావంతో మేము ఉన్నాం. ఎందుకంటే జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ దేశవ్యాప్తంగా పర్యటనలు చేసి ప్రభుత్వానికి ఒక మంచి డాక్యుమెంటరీ సమర్పించింది. వీళ్ళ కోరికలు న్యాయబద్ధమైనవని, రాజ్యాంగబద్ధమైనవి అని కూడా తెలియజేసింది. అట్లాగే ఎస్సీ కమిషన్ బూటా సింగ్ గారి ఆధ్వర్యంలో దళిత క్రైస్తవుల యొక్క డిమాండ్ రాజ్యాంగబద్ధమైందని, న్యాయబద్ధమైంది తెలియజేసింది. అట్లాగే ప్రభుత్వం వేసినటువంటి నేషనల్ కమిషన్ కూడా దళిత క్రైస్తవుల యొక్క డిమాండ్ రాజ్యాంగబద్ధమైన తెలియజేసినప్పటికి కూడా ఈ ప్రభుత్వం తత్సారం చేస్తూ, ఈ ప్రభుత్వం కాలయాపన చేయడానికే దళితుడైనటువంటి జస్టిస్ కేజీ బాలకృష్ణ నేతృత్వంలో మరొక కమిటీ వేయడం జరిగింది. ఇది కేవలం కాలయాపనకే. ముఖ్యంగా గత వారంలో ఆ కమిటీ యొక్క పీరియడ్ అయిపోయినప్పటికి కూడా మరి ఎక్స్టెన్షన్ ఇవ్వడం కూడా జరిగింది. 2 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది.
Thank you sir.
దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
అదే సార్, ఇప్పుడు మీ కమిటీ ద్వారా మీ మన ఎస్సీ కమ్యూనిటీకి మారినటువంటి, క్రిస్టియన్గా మారినటువంటి దళిత క్రైస్తవులందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మేము ఇచ్చే సందేశము ముఖ్యంగా బాలకృష్ణ కమిషన్ దేశవ్యాప్తంగా పర్యటిస్తుంది. ఆల్రెడీ కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో పర్యటించి, ఎక్కడ పర్యటించినప్పుడు కూడా మా నిరసనని, మా బాధని, మా ఆవేదనని వ్యక్తం చేస్తూ మేము మెమోరాండాలు ఇస్తున్నాం. ఈ స్టేటస్ వచ్చేంత వరకు కూడా ఇక్కడ అన్ని రాష్ట్రాల ప్రతినిధులు ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నాం. అంత మాత్రమే కాదు, ప్రతి సంవత్సరం ఢిల్లీలో మరి నేషనల్ వైడ్ నిరసన ర్యాలీని కూడా చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం.
Thank you, ధన్యవాదాలు సార్.
ట్రెజరర్ గారు, సెక్రటరీ వాళ్ళు.
ట్రెజరీ గారు నమస్తే సార్.